ప్రియమైన భగవద్భక్తులకు నమస్కారం. మహాభారతం ఆది పర్వంలో మనం ఇంతవరకు అర్జునుడు, శ్రీకృష్ణుడు వేసవి బాధ నుండి ఉపశమనం పొందటానికి యమునా నదీ తీర ప్రాంతాలలోని అరణ్యాలలో విహరిస్తూ ఉన్నారు. ఒకరోజు వారు ఖాండవవనానికి దగ్గరగా ఉన్న ఒక ఇంటిలో బస చేస్తూ ఉన్నారు అని తెలుసుకున్నాం. ఆ తర్వాత అగ్నిదేవుడు ఖాండవవన సమీపాన విహరిస్తున్న కృష్ణార్జునుల వద్దకు బ్రాహ్మణ వేషంలో మిక్కిలి బడలికతో ఉన్నవాడి వలె సంతోషంగా వచ్చాడు. బ్రాహ్మణ వేషంలో ఉన్న అగ్నిదేవుడిని కృష్ణార్జునులు ఎంతో భక్తితో పూజించారు. ఆ బ్రాహ్మణుడు వాళ్లతో ఈ విధంగా పలికాడు. నేను అమితంగా భోజనం చేసేవాడిని, మిక్కిలి ఆకలి గలవాడిని. మీకు చేతనైతే నాకు ఇష్టమైన భోజనం గౌరవంగా పెట్టండి, నేను తృప్తి పొందుతాను అని పలికాడు. దానికి కృష్ణార్జునులు నీకు ఏ భోజనం ఇష్టమో దానినే పెడతాము, కోరుకో అని పలికారు. దానికి బ్రాహ్మణ వేషంలోని అగ్నిదేవుడు తన నిజరూపం దాల్చి, నాకు ఆహారం ఆ దేవేంద్రుని ఖాండవ వనం. ఇదివరకు దీనిని కాల్చటానికి నేను పూనుకోగా మేఘాలను పంపి నన్ను దేవేంద్రుడు అడ్డుకుంటున్నాడు. తక్షకుడు అనే నాగరాజు దేవేంద్రుడికి ప్రియమిత్రుడై ఆ వనంలో ఉండటం వల్ల ఆ వనాన్ని ఇంద్రుడు రక్షిస్తూ ఉంటాడు. మీరు మహాబలవంతులు, అన్ని అస్త్రాలు తెలిసినవారు కాబట్టి మీరు నాకు సహాయం చేసి ఆ ఖాండవ వన దహనానికి అడ్డంకి లేకుండా నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. వైశంపాయన మహర్షి ఈ విధంగా కథ చెబుతూ ఉండగా జనమేజయ మహారాజు మధ్యలో అడ్డు తగులుతూ ఈ విధంగా ప్రశ్నించాడు. ఇంద్రుడి ఖాండవ వనాన్ని అగ్నిదేవుడు ఆ విధంగా కాల్చడానికి ఎందుకు ప్రయత్నించాడు? అగ్నిదేవుడు దిగులుతో విచారంగా కృష్ణార్జునులకు ఎందుకు కనపడ్డాడు అని ప్రశ్నించాడు. అప్పుడు వైశంపాయన మహర్షి ఈ విధంగా దానికి సమాధానం ఇస్తున్నాడు. పూర్వం శ్వేతకి అనే రాజర్షి నూరు సంవత్సరాలు చేసే సత్రయాగాన్ని చేయటానికి పూనుకున్నాడు. ఆ యాగం చేయించే బ్రాహ్మణులను ప్రార్థించగా వాళ్ళు, ఇంత శ్రమకు మేము ఓర్వలేము, నీవు ఎల్లప్పుడూ యజ్ఞం చేస్తూ ఉంటావు, ఈశ్వరుడే మీ యజ్ఞానికి ఋత్విక్కుగా ఉండి దానిని చేయించగలరు, ఇతరులకు అది సాధ్యం కాదు అని పలికారు. దాంతో శ్వేతకి కైలాసానికి వెళ్ళి శివుడిని గురించి తీవ్రమైన తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకు ఏది ఇష్టమో కోరుకో అని పలికాడు.
దానికి ఆ శ్వేతకి, దేవా, నీ దయ వలన నూరు సంవత్సరాల సత్రయాగం చేస్తాను, నీవు నాకు ఋత్విక్కు కావాలి అని ప్రార్థించాడు. దానితో పరమేశ్వరుడు, నీవు మొదట బ్రహ్మచర్య వ్రతంతో పన్నెండు సంవత్సరాలు ఎడతెగని నేతి ధారతో అగ్నిదేవుడిని తృప్తి పొందించు అని పలికాడు. ఆ శ్వేతకి కూడా పరమేశ్వరుడు ఆజ్ఞాపించిన విధంగా అగ్నిదేవుని తృప్తిపరిచాడు. దానితో ఈశ్వరుడు కూడా తృప్తి పొంది శ్వేతకి దగ్గరకు వచ్చి దుర్వాస మహాముని రప్పించాడు. ఈ శ్వేతకి ఎడతెగకుండా యజ్ఞాలు చేయడంలో ప్రీతి కలవాడు. ఇతని మనసుకు సంతోషం కలిగేటట్లు యజ్ఞం చేయించు అని దుర్వాస మహర్షిని ఆజ్ఞాపించాడు. దుర్వాస మహర్షి సహాయంతో శ్వేతకి నూరు సంవత్సరాల సత్రయాగాన్ని చేశాడు. ఆ నూరు సంవత్సరాల సత్రయాగంలో ఉపయోగించిన ఎడతెరపిలేని నేతి ధార కారణంగా అగ్నిదేవునికి జీర్ణశక్తి తగ్గింది, కాంతి సన్నగిల్లింది, దప్పిక ఎక్కువైంది. దానితో ఆయన బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి తన పరిస్థితి చెప్పుకున్నాడు. దానికి బ్రహ్మదేవుడు దివ్య ఔషధాలతో కూడిన దేవతల వనాన్ని భక్షించు, దాని వలన నీ వ్యాధి పోతుంది అని తెలిపాడు. దానితో అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని దహించటానికి పూనుకున్నాడు. దానికి ఇంద్రుడు అడ్డుపడుతున్నాడు. దానితో అగ్నిదేవుడు మరలా బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని విన్నవించాడు. దానితో బ్రహ్మదేవుడు కొంతకాలానికి ఆది మునులైన నరనారాయణులు మానవలోకంలో దేవతల మేలు కోరి అర్జునుడు కృష్ణుడుగా జన్మిస్తారు. వారు ఖాండవ వనం దగ్గర విహరిస్తారు. అప్పుడు నీవు వాళ్లను ప్రార్థిస్తే తమ అస్త్ర బలంతో అన్ని ఆటంకాలు తొలగించి ఖాండవ వనాన్ని దహించేటట్లు చేస్తారు అని అభయం ఇచ్చాడు. ఆ మాట ప్రకారం ఇప్పుడు కృష్ణార్జునులను ఖాండవ వన దహనానికి తనకు సహాయం చేయవలసిందిగా అగ్నిదేవుడు ప్రార్థిస్తున్నాడు అని వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు తెలియచేశాడు. మనం తర్వాతి భాగంలో ఖాండవ వన దహనం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.